నంబరు చెప్పండి, నేను షేర్ చేస్తాను. పాప ఆ పాపనే చెప్తున్నా తను.
ట్రీట్మెంట్ జరుగుతాం.
అంతకుముందు పాప శ్రీతికలో ట్రీట్మెంట్ ఇప్పించి
అది లావు ఉంది పాప చెప్పింది.
శృతిక.
ఒక కాలే ఇదే ఉంది సార్. అమ్మాయి
అసలు ఆ బిడ్డ
ఆయాలు గొడవ పడింది ఆదివారం రోజు సాయంత్రం 6:30 గంటల టైంలో, షిఫ్టింగ్ టైంలో. షిఫ్ట్ వెళ్ళేటప్పుడు నలుగురు ఆయాలు ఉంటారు. ఒకవేళ మీరు అలాగే మీరు ఎగ్జాంపుల్ కావాలి అంటే ఒక షిఫ్ట్లో ఉన్న ఆయాలు మాత్రమే గొడవ పడినప్పుడు నేను ఉన్నాను ఆ టైంలో అని అంటే అప్పటికి ఇద్దరే ఉండాలి ఆయాలు. ఇక్కడ నలుగురు ఉన్నారు. నలుగురు ఆయాలు అంటే డే డ్యూటీ వాళ్ళు వెళ్ళే సమయము, నైట్ డ్యూటీ వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యే సమయం. సో నా సమక్షంలో
మేడం, ఇప్పుడు బాబు హాస్పిటల్లో చనిపోయాడా లేదంటే శిశుగృహంలో చనిపోయాడా?
శిశుగృహంలో చనిపోలేదు, మార్గ మధ్యంలో చనిపోయినాడు బాబు.
డాక్టర్ అక్కడ తీసుకెళ్ళేటప్పుడు చనిపోయారు మేడం, చెప్పారా విషయం వాళ్ళు?
చనిపోయాడు. డాక్టర్స్ సర్టిఫై చేసిన దాంట్లో చెక్ చేసినప్పుడు హార్ట్ ఫంక్షన్లో లేదు అని చెప్పి రాశారు.
ఆయాలు పాలు పట్టక బిడ్డ చనిపోయిందని మీరు అంటున్నారు. ఇప్పుడు దీని గురించి నేను శిశు గృహలో కూడా ఎంక్వైరీ చేస్తాను. ఇట్లా జరిగింది, బాబు కండిషన్ కూడా ఇట్లా ఇదిగా ఉంది అనేసి వీళ్ళు ఫోన్ చేసి చెప్పినామని చెప్పినారు. ఇంకా సిడబ్ల్యూసి వాళ్ళు చూసుకొని మాకు తీసుకొచ్చి శిశుగృహకి ఎప్పుడైతే అప్పచెప్తారో అప్పుడు మేము మా కండిషన్ లేకొచ్చినట్ట. అంతవరకు సిడబ్ల్యూసి వాళ్ళు శిశుగృహ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు చెప్పులతో కొట్టుకున్నారు అనేది వినిపిస్తోంది మేడం, అది నిజమా?
అంటే బాబు లేనప్పుడు కదా ఇది జరిగినది అని చెప్తున్నారు మరి.